Hello అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో papaya juice అలానే papaya milkshake ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ సమ్మర్లో తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి తాగండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు తీసుకొని అందులోకి ఒక స్పూను సబ్జా గింజలు వేసుకొని నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పపాయ తీసుకొని పైన పీలర్తో చిక్కంతా తీసేసుకొని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, లోపల గింజలు కూడా తీసేయాలి. పైన తొక్కు ఉంటే మాత్రం చేదొచ్చేస్తుంది జ్యూసు. తొక్క లేకుండా క్లీన్గా తీసేసుకోండి. జ్యూస్ కోసం బాగా పండిన పపాయ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పపాయాలో విటమిన్ సి, పొటాషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ కూడా శరీరంలో మంచి మార్పుల్ని తీసుకొస్తుంది. రోజు తింటే కూడా చాలా మంచిది. ఈ పండు తినడం వల్ల అజీర్ణ సమస్యలు అలానే ఊబకాయం సమస్యలు దూరమైపోతాయి. ఇప్పుడైతే నేను కట్ చేసుకున్న పపాయాల సగం ముక్కల్ని ఇలా మిక్సీలో వేసేసుకున్నాను. పంచదారకు బదులు హనీని వేసుకుంటున్నాను. మీకు స్వీట్ తగ్గట్టుగా మీరు పంచదారనైనా యూజ్ చేసుకోండి. ఇలా 4-5 స్పూన్ల హనీని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక లెమన్ని పిండేసుకోండి. లెమన్ పిండుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా లెమన్ పిండేసుకున్న తర్వాత పపాయ జ్యూస్లోకి కావలసిన వాటర్ వేసుకోండి. 4 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు జ్యూస్ పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకోండి. చూసారు కదా, మనకి papaya juice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని అప్పటికప్పుడు సర్వ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ papaya juice మీ సొంతము. ఇప్పుడైతే papaya milkshake ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మిగిలిన పపాయ సగం ముక్కల్ని ఇలా మిక్సీలో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి పంచదారకు బదులు తేనెను వేసుకున్నాను. మీ తీపికి తగ్గట్టు మీరు వేసుకున్న తర్వాత ఒక కప్పు చిక్కటి పాలు వేసుకోవాలి. పాలు తక్కువగా ఉంటే గనక సగం పాలు సగం వాటిని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, లేదంటే ఇలానే సర్వ్ చేసుకోండి. మీరు ఈ మిల్క్ షేక్ని చేసుకున్న తర్వాత వెంటనే తాగేసేయండి, లేదంటే గట్టిపడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్నాం కదా సబ్జా గింజల్ని వేసుకోండి. సబ్జా గింజలు వేసుకోవడం వల్ల మనకి వేడి తగ్గుతుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇలా వేసుకొని పైన పపాయ ముక్కల్ని ఇలా వేసుకొని తాగామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసి అప్పటికప్పుడు తాగేసేయండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.